అండి, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. అందరు ఎట్లున్నారండి, బాగున్నారా? వ్లాగ్ పోస్ట్ చేయకైతే చాలా రోజులు అవుతుంది కదా. ఈరోజు అయితే ఒక ఫోర్ మినిట్స్ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. చూసి సపోర్ట్ చేయండి, కొంచెం లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ అనేది చాలా ఇంపార్టెంట్, వేరే వాళ్ళకి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. అసలే మనకు వ్యూస్ చాలా ఎక్కువ కదా, అందుకోసం రిక్వెస్ట్ అనుకోండి. నిజమే అనుకునేరు, అసలు రివ్యూస్ ఉండవు కాబట్టి అందుకోసం నేను లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయడమే నేను మానేశాను. అందుకోసం లైక్ అడుగుతున్నా. మీకు వీడియో నచ్చితేనే లైక్ ఇవ్వండి, లేదంటే లేదు, ఓకేనా? హాలిడేస్ అయిపోయినాయి కదా, హాలిడేస్ వచ్చాయి కదా. అయితే హాలిడేస్ అయిపోతుంటే మేమైతే మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్దామని అనుకుంటున్నాం ఈరోజు అయితే. ఎర్లీ మార్నింగ్ అయితే నేను, అంటే మేము క్రిస్టియన్స్ కాబట్టి ఇంకా సంక్రాంతి ఫెస్టివల్ అట్లా ఏం చేసుకోం కదా, అందుకోసం ఇప్పుడు వెళ్తున్నా అనమాట. ఈరోజు వెళ్తున్నాము. నేనైతే పాలకూర పప్పు చేద్దామని చెప్పి పాలకూర పప్పు అయితే ఉడికించాను. అన్నీ కలిపి ఉడికించి పోపు పెట్టేశాను. చింతపండు సపరేటు నానబెట్టేసి పోసేదాన్ని ఎప్పుడు. ఈసారి అట్లా చేయలేదు. కొంచెం మెంతికూర కూడా వేసాను దీంట్లో, చాలా బాగుంటుంది మెంతికూర. సపరేట్గా పప్పు కాకుండా కర్రీ వండినా చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్ వైజ్గా అయితే ఇడ్లీ చేశాను. ఇంకా మా హస్బెండ్ కోసం అయితే నేను దోశ దోశ పిండి అయితే దోశకి బియ్యం నానబెట్టి ఉంచాను. పాలకూర పప్పు అయితే మంచిగా మెత్తగా రుబ్బేసుకొని ఇంకా పోపు అయితే పెట్టేశాను. ఇలా చేస్తాను. ఓన్లీ పచ్చిమిర్చితో చేస్తే ఇంకా బాగుంటుంది, కొంచెం దగ్గరగా చేసుకుంటే బాగుంటుంది, బట్ నచ్చదు. ఎంతైనా ఆడపిల్లలు ఆడపిల్లలే అండి. మా బాబు మాత్రం మంచిగా వీడియోస్ చూసుకుంటా ఉన్నాడు, కార్టూన్స్. మా పాప మాత్రం నాకు హెల్ప్ చేస్తుంది పాపం. గంట అట్లా పెడితే పాలైనా పప్పు అయినా పొంగదు. ఆ టిప్ తెలిస్తే ఓకే, తెలియకపోతే మీరు ట్రై చేయండి. ఇడ్లీ అయితే రెడీ అయిపోయాయి. మా పాపకేమో పల్లి పచ్చడి నచ్చదు, అందుకోసం పాలకూర పప్పు వేసుకొని తింటుంది. మా ఆయనకి మా కొడుకుకైతే ఇద్దరికి పల్లి పచ్చడి అయితే కావాల్సిందే. టైం చూడండి టెన్ ట్వంటీ అవుతుంది. స్కూల్లో స్నాక్స్ పీరియడ్ టైంకి వీళ్ళు తింటారనమాట. ఇంటి దగ్గర ఉంటే వీళ్ళ పని ఇట్లుంటుంది, టయానికి తినరు. స్కూల్కి వెళ్తేనే అన్నీ పద్ధతిగా ఉంటాయి. మీ పిల్లలు కూడా అంతేనా? కామెంట్ చేయండి. ఇక్కడైతే ఇంకా మా హస్బెండ్ కోసం ఇంకా వేసాను, మా ఇద్దరి కోసము పాలకూర పప్పు రెడీ అయిపోయింది. ఇంకా సైడ్కి అయితే బెండకాయ ఫ్రై చేశాను. దీంట్లో పల్లీలు వేయలేదని రెండు తిట్లు తిట్టాడులేండి మా హస్బెండ్ అయితే. పల్లీలు వేయమన్న వేయడం మర్చిపోయాను. ఇంకా ఈలోపు మంచినీళ్ళు వస్ వస్తూ ఉన్నాయి. మంచినీళ్ళు అయితే పడదామని ఒక చేత్తో వీడియో తీస్తున్నా, ఒక చేత్తో కడుగుతున్నా. ఇంకా అదన్నట్టు మంచినీళ్ళు అయితే అప్పుడు ఇంకా బాగా వచ్చేవి, దొడ్డుగా స్పీడ్గా చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు మాత్రం అంత స్పీడ్ రావట్లేవు, మామూలుగా వస్తుందండి, ఇంతవరకే వస్తుంది. ఇంకేం చేస్తాం, ఎండాకాలం ఇంకెట్లుంటుందో పరిస్థితి చూడాలి. నేను తినేసరికి అయితే ఒక ట్వెల్వ్ దగ్గరకు వచ్చింది టైము. మీకు ఇది ఇష్టమా? టమోటా నైట్ చేసిన టమాటో చారులో ఇడ్లీ నానబెట్టుకొని తింటున్నాను నేను. నాకు ఏది ఉన్నా సరే అండి, అది ఇడ్లీ కానీ దోశ కానీ నాకు ఏదున్నా నేను తినేస్తా, కానీ మా కొడుకుకు మా హస్బెండ్కి మాత్రం పల్లీ పచ్చడి కావాల్సిందే, వైట్ పచ్చడి. మా పాప నేనైతే ఏదున్నా తినేస్తాం. ఒక్కొక్కసారి మా బాబు కూడా తింటాడు, కాకపోతే వైట్ పచ్చడి ఇష్టపడతాడు. ఇక్కడైతే మా హస్బెండ్ కోసం ఊరు వెళ్తున్నా కాబట్టి దోశ పిండి, దోశ అండ్ చపాతీ కాల్వడము, ఇంకా ఆమ్లెట్ వేసియడం మాత్రమే పర్ఫెక్ట్గా వచ్చు కాబట్టి మా ఆయనకి. ఇంకా తన కోసం అయితే టమోటా పల్లి పచ్చడి చేసేసి పల్లీలు వేస్ట్ చేశాను. టమోటా పచ్చడి సపరేట్ వీడియో షేర్ చేస్తాను, చాలా సింపుల్గా చాలా బాగుంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు కదా. దోశ పిండి అయితే రెడీ పెట్టేశాను, మార్నింగ్ వాళ్ళకి వేసి ఉంచాను. ఇక్కడ ఒక టిప్ షేర్ చేస్తున్నా మీకు. నైట్ నేను మెంతులు రెండు టేబుల్ స్పూన్స్, నాకు మా పాపకు కాబట్టి రెండు నా రెండు టేబుల్ స్పూన్స్ వేసాను. ఒక్కరికైతే ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని నానబెట్టి మార్నింగ్ దాన్ని బాయిల్ చేసుకొని ఆ వాటర్ వడగట్టుకొని మనం ఏ షాంపూ వాడితే ఆ షాంపూ వేసుకొని మనం హెడ్ బాత్ చేసుకుంటే ఈ వింటర్ సీజన్లో మనకి చుండ్రు అనేది పోతుంది అండ్ హెయిర్ గ్రోత్ అనేది కూడా ఉంటుంది. ఎంత మంచి యాప్స్ కూడా వచ్చినాయి, అసలు మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరమే లేకుండా యాప్స్ వచ్చినాయి. మనల్ని యాప్స్లోనే వాళ్ళు అడిగే క్వశ్చన్స్కి మనం ఆన్సర్ ఇచ్చి మనము ప్రోడక్ట్స్ తీసుకునేటట్టు కూడా మనకు ఫెసిలిటీ వచ్చింది ఇప్పుడు. కానీ అవన్నీ వేస్ట్ అండి, అవన్నీ వేస్ట్. ఉన్న రెండు ఈకలు కూడా పోతాయి. అవన్నీ పక్కన పెట్టి ఇంట్లో ఉన్న రెమెడీస్ ట్రై చేయడం బెటరు. నేనైతే ఊరికి పోవడానికి అయితే బ్యాగ్ సర్ది పెట్టేశాను. ఇప్పుడు కూడా మా పాప నేను అటు ఇటు అటు ఇటు అవుతూ ఉంటాము. మా పాప మాత్రం మంచిగా వాచింగ్ టీవీ అనమాట. బట్టలు అయితే అయిపోతున్నాయి, అన్నీ పర్ఫెక్ట్గా చేసుకొని వెళ్తానా, వచ్చినాక ఉంటుంది ఇంకా మళ్ళీ సంబరం పని.